30 ఏళ్ల తరువాత సూర్యుడు శని ముఖాముఖిగా రావటంతో జ్యోతిష శాస్త్రంలో అద్భుతమైన ఖగోళ దృశ్యంగా చెబుతారు. ఈ రెండు గ్రహాలు ముఖాముఖి కారణంగా కొన్ని రాసుల వారికి జీవితంలో అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఏర్పరిచే సంసప్తక యోగం కొన్ని రాసుల వారిపైన సంపదల వర్షం కురిపిస్తుంది. మరి ఆ రాసులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి. సూర్యుడు శని సంచారం కారణంగా కుంభరాశి వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయంలో కుంభరాశి జాతకులు ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. సాంకేతిక రంగాల్లో మెరుగ్గా ఉండటానికి శనిగ్రహ స్థానం మీకు సహకరిస్తుంది. ఈ సమయంలో కొత్త మార్పులు, నూతన ఆవిష్కరణల కోసం కుంభరాశి వారు ప్రయత్నించే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ సమయంలో కుంభరాశి జాతకులు లబ్ధిని పొందుతారు. సింహరాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం వలన ఏర్పడే సంసప్తక యోగంతో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. సింహరాశి జాతకుల వ్యక్తిగత అభివృద్ధికి ఇది దోహదం చేస్తుంది. మీలోని సృజనాత్మకతను, వ్యక్తిత్వాన్ని ఇది మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో మీరు వచ్చిన అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవటానికి సిద్ధంగా ఉండాలి. సింహరాశి వారు ఉన్నతంగా ఎదగటానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో వీరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ధనుస్సు రాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం వల్ల ఏర్పడే సంసప్తక యోగంతో ధనుసు రాశి జాతకులకు ప్రయోజనాలు కలుగుతాయి. ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో కెరీర్ పరంగా పురోగతిని సాధిస్తారు. విద్యారంగంలో ఉన్నవారికి కూడా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయం ధనుసు రాశి వారికి అనుకూలమైన సమయం. మిథున రాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం కారణంగా మిథున రాశి వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. మిథున రాశి జాతకులు ఈ సమయంలో సృజనాత్మకతను, సామాజిక నైపుణ్యాలను మెరుగ్గా ప్రదర్శించగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఈ సమయంలో మీ తెలివితేటలతో అన్ని రంగాలలోనూ రాణించగలుగుతారు. తులారాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం కారణంగా తులారాశి జాతకులకు కలిసి వస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా పురోగతిని పొందుతారు. ప్రజా సంబంధాలు, దౌత్యం లేదా ఉమ్మడి కళాత్మక ప్రాజెక్టులలో తులారాశి వారు రాణిస్తారు. తులారాశి జాతకులకు ఇది కలిసొచ్చే సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.